SV news కి స్వాగతం. దేవరకొండ పట్టణానికి చెందిన లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర ప్రధాన కార్యదర్శి మాకం చంద్రమౌళ జన్మదినాన్ని పురస్కరించుకుని శనివారం కొండభీమనపల్లి ఫేత్ గర్ల్స్ హాస్టల్లోని విద్యార్థినులకు పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ప్రెసిడెంట్ ఏడం రాములు మాట్లాడుతూ బాలికలు విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాల వైపు అడుగులు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఏడం రాములు, ప్రధాన కార్యదర్శి మాకం చంద్రమౌళి, కోశాధికారి చిలుకూరి వెంకటేశ్వర్లు, జెడ్సీ వనవ్ శ్రీనివాసులు, ఎంజేఎఫ్ గాజుల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరిని చూస్తే మాకు ఎట్లా ఉందంటే మనసు నిండా కడుపు నిండా హ్యాపీగా ఉంది మీ అందరిని చూస్తే. ఎందుకంటే అంతా మనది ఒక కుటుంబం, అవునా? ఒక పెద్ద కుటుంబంగా కనిపిస్తుంది. అది గోస్ టు ఈ credit goes to totally Nandu sir and మా సైద్ రెడ్డి సార్, వాళ్ళ ఫ్యామిలీకి కూడా. ఎందుకంటే ముఖ్యంగా ఫ్యామిలీ వాళ్ళు నిజంగా మీరంతా ఇక్కడ ఇంత బాగున్నారంటే వాళ్ళ శ్రమ మామూలుది కాదు. వాళ్ళకు పోయిన జన్మలో మీ అందరికీ రుణం ఉన్నామేమో నిజంగా. అంత అమ్మ నాన్నతో సమానంగా చూసుకుంటారా లేదా నన్ను? అవునా? నిజంగా మా అందరికీ మా లైన్ మిత్రులు ఇప్పుడు నిజంగా కొత్తగా అందరూ వీళ్ళకి రాలే చాలా వరకు. నేను గతంలో వచ్చినా చూసినా, నందు సార్కి చాలాసార్లు వచ్చినాం, 2 సార్లు వచ్చినాం అనుకుంటా. లయన్స్ క్లబ్కి వెళ్ళి హెల్త్ క్యాంపులు కూడా ఇచ్చినాం, ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చినాం. ఓకే, కానీ చాలా డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా నాన్న రెండు సైదిరెడ్డి గారు ఒక విషయం చెప్పినారు, ఇంతమందిలో ఏ ఒక్కరు చిన్న పొరపాటు చేసినా ఈ అసలు అంటే ఈ కుటుంబానికే మచ్చ అవుతుంది, ఈ ఆశ్రమానికి. ఈ ఆశ్రమం గొప్పగా చెప్పుకోవాలంటే బయట మీరందరూ క్రమశిక్షణతో ఉండాలి, అవునా కదా నాన్న? ఇంకొక విషయం, మీ అందరి కోరికలు నెరవేరుతాయి అనడానికి ఒకే ఒక సూచన నేను చెప్తున్నాను. భగవంతుడు మీ యందు ఉన్నాడు, 100% ఉన్నాడు. ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా మీ కోరికలు తీర్చే అవకాశం ఉంది.
దినాన్ని పురస్కరించుకోవడం అనేది అసలు వారికి ఒక రకమైన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అంత దోస్తులలో చేసేది కామన్. ఈరోజు వచ్చి ఈ హాస్టల్లో ఇంతమంది చిన్నారుల మధ్యలో చేసుకోవడం అనేది అభినందనీయం. ఫస్ట్ ఒకసారి చప్పట్లు వారికి. అమ్మాయిలకు ఇంతకుముందు అందరు చెప్తూ నేను కూడా అదే చెప్తున్నామ్మా, ప్రతి ఒక్కరికి మీ పేదరికాన్ని కానీ మీ ఎటువంటి దాన్ని కూడా రూపుమాపేది ఒక చదువు మాత్రమే. ఎందుకంటే మీరు ఉన్నత చదువులు చదివితే ఆటోమేటిక్గా పెద్ద ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు దేశానికి భవితవ్యం యువత, అందులో మీరు భాగస్వాములు అవుతారు 100%. అది ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర మీ అమ్మ నాన్నలు ఏ పరిస్థితులు ఉన్నారో ఏం కదా ఇక్కడ వచ్చి చదువుకుంటారు కాబట్టి మీరు ఖచ్చితంగా మంచి చదువులు చదివి వేరే వేరే ఎటువంటి వాటికి ఆపేక్ష పడకుండా మంచిగా చదివి మీ స్కూల్కి, మీ తల్లిదండ్రులకు అందరికీ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ చంద్రమౌళి గారు ఇచ్చిన ఈ స్ఫూర్తితోటి ఇంకా మీ స్కూల్కి ఏమన్నా సార్ మీ ఎవరైనా మీ రిక్వైర్మెంట్ మీ సార్ నందు
నందు
నందు.
నందు సార్, ఇంకా మీ సార్ సైదిరెడ్డి.
నా పేరు సైదిరెడ్డి.
వీరి ప్రాబల్యంతో ఇంకా ఏమైనా మీ ఫేత్ గర్ల్స్ హాస్టల్కి రిక్వైర్మెంట్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మా మిత్ర క్లబ్ ఆఫ్ మిత్ర ఖచ్చితంగా అందిస్తుంది సార్. అందులో నేను మొదట ఉంటాను.
అందరినీ చూస్తుంటే ఇంకా నాకు మాట వస్తలేదు. చదువు అంటే నాకు చాలా ఇష్టం. నేను చిన్న ఉన్నప్పుడు
భుజం తట్టండి సార్, భుజం తట్టండి సార్.
నాకు ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి. చదువు అంటే బాగా చదువుకోవాలి. నా క్లాస్మేట్స్ మొత్తము హయ్యర్ పొజిషన్లో ఉన్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలలో. నేను ఒక కామన్ మ్యాన్గా మిగిలిపోయినా. సరే,
ఓకే రైట్ అన్న, ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే చాలా గ్రేట్. రైట్,
మీ అందరి ఆశీర్వాదం.
సరే, అదే గ్రేట్.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర దేవరకొండ అధ్యక్షులు మా ఈడంరాములు మామ, కోశాధికారి మా బావగారు చిలుకూరు వెంకటేశ్వర్లు గారు, అలాగే జెడ్సీ మా మామగారు వనం శ్రీనివాసులు గారు,
కూర్చోండి.
ఎంజేఎఫ్ లయన్ మా రాజేష్ అన్నగారు. దీంట్లోకి రావడానికి మా అన్న ప్రోత్సాహం, అరే నీ వెనక నేను ఉంటా అని ఇలాంటి కార్యక్రమాలు ముందు తీసుకుపోవాలని చెప్పి నాకు ధైర్యం భరోసా ఇచ్చి ముందుకు నడిపించిన వ్యక్తి మా అన్నగారికి. పాఠశాల నిర్వాహకులకు అందరికీ నా సాయంకాల నమస్కారం. లయన్స్ క్లబ్ ద్వారా విద్య వైద్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము మేము మా లయన్స్ క్లబ్ ద్వారా నిర్వహిస్తున్నాం. నా జన్మదినాన్ని పురస్కరించుకొని వాటర్ డ్రమ్ ఒకటి నేను ఇవ్వాలనుకున్నా. ఎప్పటికి స్టీల్
క్లాప్స్ కొట్టండి అన్న. స్టీల్.
నా జన్మదిన సందర్భంగా.
నేను పాఠశాల చూస్తే సంతోషం కలుగుతుంది. ఆడపిల్లలు తన కాళ్ళ మీద నిలబడటానికి చదువు ఒకటే మార్గం. నేను ముందే చెప్పాను, దుఃఖంతో బాగా చదువు ముందర అన్ని బలాదూరు, ఎన్ని కోట్లు ఉన్నా దండగా, ఎన్ని రూపాయలు ఉన్నా దండగా, ఏ విధంగా.
క్లాప్స్ కొట్టాలి.
కానీ చదువు ఎంత పెద్ద ఆఫీసర్నైనా, ఎంత పెద్ద లీడర్ అయినా, ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా చదువుకున్న వ్యక్తి కాడికి పోతే నా చేతులెత్తి నమస్కారం పెట్టాలి. దానికి ఒకటే ఆ స్థితి, ఆ స్థాయికి మీరు రావాలి.
ఆ స్థాయికి మీరు రావాలి, మీరు రావాలి.
నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా, నాకు చెప్పలేని ఆనందం. కాబట్టి బాగా చదువుకొని
ఎవర్రా పాట పాడేది?
అభివృద్ధిలోకి రావాలని
పాట పాడుతుంది దా.
నేను మీ అందరినీ ఇక్కడున్న పెద్దల సమక్షంలో నేను కోరుకుంటున్నాను.
బ్రేక్ ఇద్దాం, ఇది కొద్దిగా బ్రేక్ ఇద్దాం, పాట పాడిద్దాం. లేవాలి తొందరగా, తొందరగా రావాలి మళ్ళీ.
నాకు ఈ అవకాశం కల్పించినందుకు ఇక్కడ పెద్దల సమక్షంలో, మీ సమక్షంలో ధన్యవాదాలు.
ఎవర్రా, ఎవరు పాడేది? సార్ నందు sir ఒక పాట పాడిద్దాం సార్ పాపని.
Thank you. Thank you.